మనము అనుదినము ఆడియో బైబిల్ ద్వారా కీర్తనల గ్రంథాలను ధ్యానించుకొంచుండగా ఈ దినము ముప్పై మూడవ కీర్తనను ధ్యానించుకుంటూ ఉన్నాము. ఈ కీర్తన దావీదు గారు రాసినటువంటి కీర్తనగా మనం చూడవచ్చు. దేవుని సహాయం కొరకు, ఆయన విడుదల కొరకు దేవు దావీదు గారు ప్రార్థిస్తున్నట్లుగా మనం చూడవచ్చు. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. సితారతో యెహోవాను స్తుతించుడి, పది తంతుల స్వరమండలముతో ఆయన్ను కీర్తించుడి, ఆయన్ను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహ ధ్వనితో ఇంపుగా వాయించుడి. యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేసినదంతయు నమ్మకమైనది. ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు. లోకము యెహోవా కృపతో నిండియున్నది. యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వసమూహములు కలిగెను. సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే, అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయనే. లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలుపవలెను, భూలోక నివాసులందరూ ఆయన్ను వెరవవలెను. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయెను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. అన్య జనములలో ఆలోచనలను యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలను ఆయన నిష్ఫలముగా చేయును. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పము తరతరములకు ఉండును. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు. యెహోవా ఆకాశములో నుండి దృష్టి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరూ దృష్టించుచున్నాడు. తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసుల వైపు అందరి వైపు చూచుచున్నాడు. ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు, వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు. ఏ రాజును సేనాబలము చేత రక్షించబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు. వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో నుండి వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను నిలిచియున్నది. మనము యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచియున్నాము. ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది, మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయనే మనకు సహాయమును మనకు కేడెమునై ఉన్నాడు. యెహోవా, మేము మీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద నుండును గాక. Thank you. Praise the Lord. ప్రతిదినము మనము కీర్తనల గ్రంథం ధ్యానాలు చేసుకుంటూ ఉన్నప్పుడు మనము దేవునితో సత్సంబంధం కలిగి ఉండేలాగా దేవుణ్ణి ప్రార్థించాలని మనవి చేసుకుంటున్నాను. Thank you.